Sri Satya Sai జిల్లా హిందూపురంలో రెవెన్యూ డేను ఘనంగా జరుపుకున్నారు ఆ శాఖ అధికారులు. రెవెన్యూ కార్యాలయం నుండి ఎన్టీఆర్ సర్కిల్ మీదుగా సద్భావన అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం రెవెన్యూ కార్యాలయంలో రెవెన్యూ శాఖ ప్రాముఖ్యతను గురించి రెవెన్యూ సిబ్బందితో ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని సేవలను అందించేందుకు ఎల్లవేళలా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వెంకటేష్ మాట్లాడుతూ అన్ని శాఖల కన్నా అత్యంత కీలక శాఖ రెవెన్యూ శాఖ అతి పురాతనమైనది అన్నారు. ఏపీ ప్రభుత్వం తమ శాఖను గుర్తించి నేడు రెవెన్యూ డేను ప్రకటించడం సంతోషంగా ఉందన్నారు. ఇంత పెద్ద శాఖలో తాము సేవలు చేయడం పూర్వజన్మ సుకృతంగా చెప్పుకొచ్చారు రెవెన్యూ అధికారులు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, రిటైర్డ్ రెవెన్యూ అధికారులు, deputy tahsildar Mainuddin, revenue inspector Amarendra, senior అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, వీఆర్ఓలు, వీఆర్ఏలు తదితరులు పాల్గొన్నారు.
రెవెన్యూ శాఖ ఉద్యోగిని అయినందుకు గర్వపడుతున్నాను. నా శాఖ కీర్తి ప్రతిష్టలు సర్వదా కాపాడగలనని, నెరవేర్చగలుగుతానని, నా పరిధిలో ఉన్న శక్తులు గలనని, నా నడ యొక్క రెవెన్యూ శాఖ ఉన్నతికి దోహదపడేలా మేలు చేస్తానని, రెవెన్యూ కుటుంబంలో సభ్యుడినై నా తోటి వారితో, నా ప్రజలతోనూ, నా పై అధికారులతోనూ రెవెన్యూ శాఖ యొక్క సేవలను గుర్తించి జూన్ ఇరవయో తేదీన రెవెన్యూ డేను సెలబ్రేట్ చేసుకోవాల్సిందిగా ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు నేను, మా పూర్వ తహసీల్దార్లు, రెవెన్యూ శాఖ సిబ్బంది ఈ దినం హిందూపుర పట్టణంలో రెవెన్యూ డే సెలబ్రేషన్స్ మేము ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాము. ముఖ్యంగా మనందరికీ తెలుసు, రెవెన్యూ శాఖ అనేది అతి పురాతనమైన శాఖ. బ్రిటిష్ కాలం నుంచి, అంతకు ముందు నుంచి కూడా మనకు ఈ శాఖ ప్రజలకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ వారికి సేవలు చేస్తూ ఉన్నది. సో ఇటువంటి శాఖ యొక్కను సేవలను గవర్నమెంట్ గుర్తించి ఈరోజు రెవెన్యూ డేను నిర్వహించుకోవాల్సిందిగా ఇవ్వడం అనేది మా అందరికీ ఎంతో సంతోషదాయకం. సో ఇదే విధంగా మా శాఖ తరపున మేము ఎల్లవెల్లా ప్రజలకు అందుబాటులో ఉంటూ సో వారికి సేవ చేసే భాగ్యాన్ని కలిగించినందుకు మరియు ఈ హిందూపుర పట్టణంలో మేము విధులు నిర్వహించేందుకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాము. Thank you.